ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మహిళలకు సంబంధించి భారీ శుభవార్త, CM రేవంత్ రెడ్డి ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సందర్భంగా రేవంత్ అన్న కానుకగా రాష్ట్ర ప్రభుత్వం మహిళా స్వయం సహాయక సంఘాలకు సంబంధించి సభ్యులకు చీరలను అందించనుందన్నమాట. ఇక ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా స్వయం సహాయక సంఘాల్లో సభ్యులు సంవత్సరానికి రెండు చీరల చొప్పున పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగను పురస్కరించుకొని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తెల్ల రేషన్ కార్డు కలిగిన వారందరికీ బతుకమ్మ చీరలు పంపిణీ చేసిన విషయం కూడా తెలిసిందే. గత ప్రభుత్వం ఆ రేషన్ కార్డులో పేరున్న ప్రతి మహిళకు రేషన్ డీలర్ల ద్వారా బతుకమ్మ చీరలు పంపిణీ చేసింది. ఈ పథకం ద్వారా అందించినటువంటి చీరలు నాణ్యత లేవని చెప్పేసి నాసి రకంగా చీరలు పంపిణీ చేస్తున్నారంటూ మహిళలు నుండి నిరసనలు అయితే వ్యక్తమయ్యాయన్నమాట. ఈ పరిస్థితిని గమనించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత ఏడాది బతుకమ్మ పండుగకు చీరల పంపిణీ నిలిపివేసిందనమాట. చీరల పంపిణీ నిలిపివేయడంతో ప్రభుత్వం పైన వ్యతిరేకత వ్యక్తమైందనమాట. దీన్ని గమనించినటువంటి ప్రభుత్వం మహిళలకు పంపిణీ చేసేటువంటి చీరలను వారి గౌరవానికి తగ్గట్లుగా నాణ్యమైన చీరలను పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తిరిగి కొనసాగించాలని నిర్ణయించిందనమాట. ఇందులో భాగంగా స్వయం సహాయక సంఘాల చీరలు మహిళలకు చీరలు అందించడం ద్వారా చేనేత కార్మికులకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రధాన ఉద్దేశం. ఈ పంపిణీ ప్రక్రియను చేపట్టిందనమాట. ఈ ఏదైతే ఈ నేపథ్యంలో ఈ ఏడాది చీరలను పంపిణీ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇక మహిళలకు సంబంధించి రేవంత్ అన్న కానుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అక్కాచెల్లెళ్లకు రేవంత్ అన్న కానుక పేరిట చేనేత చీరలను ఇందిరా మహిళా శక్తి పథకం కింద పొదుపు సంఘాల మహిళలకు అందించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. మహిళా సంఘాల సభ్యులకు సంబంధించి మాత్రమే డ్రెస్ కోడ్లో భాగంగా వారికి దసరా పండుగను పురస్కరించుకొని రెండేసి చీరలను పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. నాణ్యత విషయంలో ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ప్రత్యేక చీరలు అయితే తీసుకుంది. చీరల పంపిణీకి సంబంధించి ఏర్పాట్లు అయితే జరుగుతుందన్నమాట. చీరలను జిల్లాలోని మండలాలకు పంపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక రెండు మూడు రోజుల్లో విడతల వారీగా చీరలు అయితే రానున్నాయి. అయితే చీరలు ఎక్కడ భద్రత పరిచేది స్టాక్ పాయింట్ వివరాలను ప్రభుత్వం ముందే తెప్పించుకుందనమాట. జిల్లాలోని ఏడు మండలాల సమైక్యలను చీరలను నిల్వ చేసేందుకు ఎంపిక చేశారు. ఇక్కడ నుంచి మండలాల్లోని స్టాక్ పాయింట్లకు తరలిస్తారన్నమాట. ఇక మండలాల్లో చీరలను నిల్వ చేసేటువంటి స్టాక్ పాయింట్లకు సంబంధించి ఇప్పటికే గుర్తించారు. ఇక్కడ నుంచి గ్రామాల వారీగా ఎస్హెచ్జి సభ్యులకు సంబంధించి అందించనున్నారు. గతంలో రేషన్ కార్డు ఆధారంగా అందించగా ప్రస్తుతం స్వశక్తి సభ్యుల వారీగా అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. ఇక జిల్లాలోని మహిళా సంఘ సభ్యులకు సంబంధించి ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎంతమంది సభ్యులు ఉన్నారని లెక్కలు కూడా తీశారు. అంతేకాకుండా మెప్మా సిబ్బంది చీరల పంపిణీ బాధ్యత కూడా అప్పగించారనమాట. కామారెడ్డి జిల్లాలోని గ్రామీణ ప్రాంతంలో ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు మహిళా సభ్యులు అయితే ఉన్నారనమాట. అలాగే పట్టణ ప్రాంతంలో వచ్చేసి ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు మంది సభ్యులు అయితే ఉన్నారు. మొత్తం రాష్ట్రంలో అంటే దాదాపు రెండు దాదాపు లక్షల మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది మహిళా సభ్యులు అయితే ఉన్నారు. వీరందరికీ కూడా చీరల పంపిణీ అయితే జరగనుంది. డ్రెస్ కోడ్లో భాగంగా అన్ని ఒకే రంగుతో ఉంటాయి. మహిళా సంఘాలు సభ్యులు సంవత్సరానికి రెండే చీరలు అయితే ఇస్తారు కాబట్టి, కానీ ఈసారి మాత్రం ప్రస్తుతం ఒకే చీరను పంపిణీ చేయనున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా సంఘ చీరలు ఇవ్వడం ఇదే మొదటిసారి. గత సంవత్సరం ఇవ్వలేదు. అంతకుముందు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ బతుకమ్మ చీరలు అయితే పంపిణీ భాగంగా మహిళా సంఘాలకు సభ్యులకు అయితే కూడా చీరలు పంపిణీ చేసేది. మెప్మా సభ్యులకు కూడా రెండు చీరలు పంపిణీ చేశారు. ఇక మహిళలకు రెండు రకాల చీరలు అందిస్తాగా ఇందులో ఆరున్నర మీటర్ల చీరలు, అది తొమ్మిదిన్నర మీటర్ల చీరలు రెండు రకాలు అయితే ఉంటాయి. చీరల పంపిణీ అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం అందించనున్న చీరలు చేనేతవి కావడం కాకుండా చాలా మన్నికవి ఉన్నట్లు తెలుస్తుంది. ఒక్కో చీర ఖరీదు వచ్చేసి ఎనిమిది వందల విలువ ఉంటుందని చెప్పేసి ఎస్హెచ్జి ఆ సభ్యులు అయితే పంపిణీ చేసే చీరలు రాష్ట్రంలో వరంగల్ జిల్లాలతో పాటు కరీంనగర్, సిరిసిల్ల పలు ప్రాంతాల్లో తయారు చేయించారు. టెస్కో పెట్టినటువంటి ఆర్డర్ ప్రకారం ఆ సంస్థ ఇచ్చిన డిజైన్లు, రంగుల మేరకు చీరలను వేసినట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేనేత జౌళి శాఖ కమిషనర్ శైలజ రామయ్య ఎంపిక చేసిన డిజైన్లు చీరలు అయితే తయారని చెప్పేసి సో త్వరలోనే పంపిణీ అయితే చేయబోతున్నారు. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఆరోగ్యశ్రీ కార్డులు ఉంటాయో వారికి క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి మరో సేవలు అనేది నిన్నటి వరకు నిలిచిపోతే మరోసారి ఫండ్ రిలీజ్ చేయడం వల్ల ఇక మా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజల అందుబాటులో ఉంటాయని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందనమాట.